మనం అనంతపురం నగరంలో ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు న్యాయం చేసింది తానేనని చెప్పి చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. అదేవిధంగా ఈరోజు మా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మన అనంతపురం నగరంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ వద్ద ఉన్నాం. సార్ చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు బీసీలకు మేమే న్యాయం చేసిందని చెప్పి చెప్తున్న పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పుకునే విధంగా 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటాడు. ఈ రాష్ట్రానికి దాదాపు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అనుభవం ఉందని చెప్పుకుంటూ ఉంటాడు. మరి ఈ సమాజంలో వెనుకబడినటువంటి కులాల యొక్క అభివృద్ధి కేవలం పేపర్లకు, టీవీలకు పరిమితం చేసినటువంటి గొప్ప ఘనత కూడా చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఉంది. ఆయన మా యొక్క అభివృద్ధిని కేవలం ఓటు బ్యాంకు మాత్రమే చూసుకొని కేవలం ఏదో టీవీలలోనూ పేపర్లలోనూ దో మేము ఇది చేయగలుగుతాం, ఈ బీసీల పార్టీ, బీసీలకు వెన్నుముక ఇదే, ఈ పార్టీ టీడీపీ పార్టీ అని చెప్పుకొని ఇంతకాలం గత దశాబ్దాలుగా టీడీపీ పార్టీ కేవలం బీసీలను వాడుకునింది కానీ మా యొక్క అభివృద్ధి కానీ మా యొక్క సంక్షేమానికి కానీ ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. గతంలో కూడా 2019 ఎన్నికల్లో చూసాం, అంతకన్నా ముందు 2014 ఎన్నికల్లో కూడా చూసాం. 2014 ఎన్నికల్లో అయితే దాదాపు 610 హామీలను కూడినటువంటి మేనిఫెస్టో రూపొందించాడు. తర్వాత మాకు కేవలం బీసీలకు సంబంధించినటువంటి 111 హామీలను ఇచ్చాడు. కేవలం ఆ 111 హామీల్లో కూడా ఏ ఒక్క హామీని కూడా 2014 నుంచి 2019 మధ్య కాలంలో నెరవేర్చినటువంటి పాపాన పోలేదు. మరి ఈరోజు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే బీసీలు గుర్తుకొస్తారు, ఎన్నికలు అయిన తర్వాత మాత్రం తన సామాజిక వర్గం మాత్రమే గుర్తుకొస్తుంది. ఇటువంటి చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ చాలా తెలివైనటువంటి వాళ్ళు, చాలా ఆలోచించేటటువంటి వాళ్ళు, చాలా ఆలోచన గుణం కలిగినటువంటి వాళ్ళు. ఇప్పుడే అందుకే 2019లో దెబ్బ కొడితే కేవలం 23 సీట్లకి పరిమితమైనటువంటి చంద్రబాబు నాయుడు ఈసారి బీసీలు మరొకసారి దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మరోవైపు సూపర్ 6 పథకాలని చెప్పి పెట్టారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రద్దు చేసి కొత్త మేనిఫెస్టో తెస్తామని చెప్తున్నారు. దాన్ని అందులో ఏమైనా బీసీలకు సంబంధించి ఉన్నాయా?
ఇక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేటటువంటి దమ్ము ధైర్యం లేదు. మా నాయకుడు ఈరోజు కింది స్థాయి వర్గాలను కావచ్చు, ప్రతి ఒక్క వర్గాన్ని హక్కున చేర్చుకొని అభివృద్ధి పథంలో గతంలో ఎప్పుడు ఎవరూ చేయలేనటువంటి విధంగా అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టే మా నాయకుడిని తట్టుకోలేక కల్లిబుల్లి మాటలు చెప్పాలా, ఏదో ఒక రకంగా మభ్యపెట్టాలా, ఏదో ఒక హామీలు ఇవ్వాలా, హామీల ద్వారా అంతో ఇంతో రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందులో భాగంగానే సూపర్ 6 అనేటటువంటిది అమలు చేస్తామని చెప్పేసి జనాలకి తీసుకురావడం జరిగింది. జనాలలో ఎక్కడ స్పందన లేదు, ఎక్కడ ఆయన అమలు చేస్తాడు అనేటటువంటి నమ్మకం లేదు, ఎక్కడ ఆయన మీద భరోసా లేదు. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే దాని మీద నిలబడతాడు, ఎంతవరకైనా పోతాడు, మాకు నమ్మకం కలిగించాడు కాబట్టి ఈరోజు అతని పైన నమ్మకం లేదు కాబట్టి సూపర్ 6 పథకాలను మరొకసారి వెనక్కి తీసుకొని ఇంకా ఏమైనా కల్లిబుల్లి మాటలు చెప్పి ఇంకా ఏదైనా మభ్య పెట్టేదానికి ఇంకా ఏమైనా ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అనేసి వాళ్ళల్లో వాళ్ళు ఒక ఆత్మన్యూనత భావనలోకి వెళ్ళిపోయినారు. ఇంకా టీడీపీ పార్టీ అధికారంలోకి రాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే దమ్ము మనకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు మనం చేయలేము, అన్ని వర్గాలలో సముచిత స్థానం కల్పించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం ఎదుర్కోలేము కాబట్టి ఇంకా ఏమైనా ఉంటే అటువంటి కుట్రలు కుతంత్రాలు కూడా తెరలేపుదాం. కాబట్టి ఈరోజు సూపర్ 6 హామీలను కూడా వెనక్కి తీసుకొని ఇంకా ఏదైనా ఉంటే హామీలు కూడా చేరవేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారిని 2024లో మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి నర్మగంభంగా ఈరోజు చెప్తా ఉన్నాం.
సార్, ముఖ్యంగా చెప్పండి, వాలంటీర్ వ్యవస్థ వల్లే రాష్ట్రం నాశనం అయిపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు వారి మీద కోర్టు కూడా వెళ్ళి ఎన్నికల విధుల్లో పాల్గొనకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆయనే నెలకి 10,000 రూపాయల వాళ్ళకి నేను రాగానే ఇస్తానని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
గతంలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రతి ఒక్క మిగతా ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఏ విధంగా అయితే వాలంటీర్ల పైన విషం చిమ్మారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు తెలుసు, ప్రజానికానికి తెలుసు. మరి ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను కొనసాగిస్తాం, వాలంటీర్లకు 10,000 జీతం ప్రకటిస్తామని తెలియజేశారంటే కేవలం మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని వాళ్ళు నర్మగర్భంగా ఒప్పుకున్నట్లే కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారే మా జగన్మోహన్ రెడ్డికి మంచి సర్టిఫికేట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వలకి, తాతలకి, ప్రతి ఒక్కరికి మేలు చేశాడు అనేసి స్వయంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే మేము పరిగణిస్తాం. ఎందుకంటే మేము చెప్తా ఉన్నాం, గతంలో చంద్రబాబు నాయుడు యొక్క విధి విధానాల పైన, గతంలో చంద్రబాబు నాయుడు అవలంబించినటువంటి జన్మభూమి కమిటీల పైన మేము జన్మభూమి కమిటీలకు వ్యతిరేకము అనేసి ఈరోజు ధైర్యంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము చెప్తా ఉన్నాం. మీరు గతంలో వాలంటీర్లకు వ్యతిరేకంగా మాట్లాడి ఈరోజు ఎన్నికలు వచ్చినప్పుడు ఈరోజు వాలంటీర్ల యొక్క సేవలు, వాలంటీర్లు చేసేటటువంటి కృషిని ఈరోజు ప్రజలు హర్షిస్తున్నారు కాబట్టి, ప్రజల యొక్క మనోభావాలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీరు మరీ యూటర్న్ చేసుకొని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక ఏదో ఒకటి ప్రకటించడం, దాన్ని యూటర్న్ చేసుకోవటం, మళ్ళీ మర్చిపోవటం, హామీలు ఇవ్వటం మర్చిపోవటం, హామీలు ఇవ్వటం మర్చిపోవటం. ఈరోజు 2024 ఎన్నికల్లో కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో నుండి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు వాలంటీర్ల వ్యవస్థను హర్షిస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు యూటర్న్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి హామీలు ఏ విధంగా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు గతంలో కోవిడ్ వచ్చినప్పుడు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలపైన తన యొక్క ప్రేమను ఒల్లబోసినాడు. గతంలో కోవిడ్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రంలో తలదాచుకొని ప్రజలు కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఉంటే ప్రజలను పట్టించుకోకుండా జూమ్ మీటింగుల ద్వారా కాలయాపన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు కోవిడ్ వస్తే వాలంటీర్ల ద్వారా, డాక్టర్ల ద్వారా ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించి ఈ రాష్ట్ర ప్రజలను హక్కున చేర్చుకొని రాష్ట్ర ప్రజలకు భరోసాను కల్పించినటువంటి గొప్ప వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి తేడా అనేటటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో సర్వీస్ ఇచ్చినటువంటి వాలంటీర్లు కూడా సర్వీస్తున్నారు. అందుకే వాలంటీర్ల పైన పడి గతంలో ఏ విధంగా అయితే కుట్రలు కుతంత్రాలు చేశారో వాళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాలను తిప్పి కొట్టుతున్నారు కాబట్టే భవిష్యత్తు చంద్రబాబు నాయుడు కనబడుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం 100కి 100 రూపాయలు ఈరోజు హర్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదో ఒక విధంగా ఏదో ఒక సందర్భంలో ఎక్కడో చోట కుట్రలు లేపాలా, కుతంత్రాలు లేపాలా, కుట్రలు కుతంత్రాల ద్వారా మాత్రమే ఈ రాజకీయ లబ్ధి పొందగలుగుతామనేసి నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఈరోజు వాలంటీర్లను కనుక ఈరోజు వాడుకునేటటువంటి పరిస్థితికి దిగజారినాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అనంతపురం జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ సీఎం జగన్ వెంటే ఉంటారని చంద్రబాబు నాయుడు చెప్పిన 600 అబద్ధపు హామీలను బీసీలు నమ్మరని చెప్పి రమేష్ గౌడ్ గారు చెబుతున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో Hanumanthu, Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.